Friends, good morning, good evening. Good ఈవినింగ్లే. Okay, అందరు బాగున్నారా? మా బామ్మర్ది గాడు ఒక వ్యాపారం చేస్తాను ఫ్రెండ్స్. అది ఏంటో నాకు చెప్పిండు, ఆశ్చర్యం వేసింది. అది వీడియో తీయాలనిపించింది, మీకు కూడా తెలవాలనిపించింది. దాన్ని ఆ వ్యాపారం ఏంటో చెప్తాను. వ్యాపారం అంటే వీడు ఖమ్మం కోదాట్లో కిరాణా షాప్ మా బామ్మర్ది గారిది. ఎక్కడ అంటే ఎల్ఐసి బిల్డింగ్ ఎదురుగా కోదాట్లో.
చాలా.
అయితే ఏం చేస్తున్నారా బామ్మర్ది?
అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ తయారు చేసి బ్యాచిలర్స్ కానీ ఫ్యామిలీకి కానీ తయారు చేసి అమ్మబడును.
నీలాంటి లొల్లు బొల్లు వాళ్ళకి కానీ, నీలాంటి వాళ్ళకి కానీ, నీలాంటి లొల్లు బొల్లు వాళ్ళకి కానీ అప్పటికప్పుడు chicken fry, mutton fry, fish fry కావాలంటే
అమ్మబడును.
ఎప్పటికప్పుడు పెళ్ళికి కావాల్సినంత కూడా 10 కేజీలు కావాలన్నా కూడా రెడీగా ఉంటుంది
ఓన్లీ అల్లం ఫ్రై
అల్లం పేస్టు ఎందు
అల్లం పేస్ట్.
ఉప్పేసి కడిగి,
మనం నీట్గా తయారు చేసి పెడతాం. మామూలు డబ్బా కంటే క్వాలిటీ.
ఆహా.
Number 1 quality.
ఎట్లా ఇప్పుడు దీన్ని ఎట్లా చేస్తున్నారు? ఫస్ట్ అల్లం
అల్లం కడిగి అగో పొట్టుది ఎల్లిపాయలు పొట్టు తీసి కల్లుప్పు పసుపు
అల్లం శుభ్రంగా కడిగి, ఎల్లిపాయలు పొట్టు తీసి, కల్లుప్పు వేసి, గంట పసుపు వేసి, కల్లుప్పు వేసి పసుపు వేసి పట్టినాం అన్నమాట.
ఏ ఒక్కటి చెప్పండి.
పట్టి ఇట్లా 100 గ్రాములు, పావు కిలో, కేజీలు ఎంత కావాలంటే అంత సప్లై చేస్తాం.
అంటే ఇప్పుడు కల్లుప్పు, అల్లం, ఎల్లిపాయలు, పసుపు అన్నీ వేసి
పసుపు అంతే.
All mixing.
All mixing చేసి
రుబ్బాలి.
రుబ్బాలి, రుబ్బుతున్నారు.
మనం ఇంట్లో తయారు చేసుకున్నట్టు, మనం ఇంట్లో ఏ విధంగా అయితే తయారు చేస్తామో ఆ విధంగా తయారు చేస్తాం
మిక్సింగ్ అయినా రుబ్బడం. తయారు చేసి అమ్ముతారు.
ఆహా, దీన్ని ఏమంటారు? అల్లం పేస్ట్ అంటారా?
అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్
అల్లం పేస్ట్ మార్కెట్లో ఉంటుంది కదా.
అది మార్కెట్లో ఉన్నది వేరు, మంది వేరు.
అది దానికంటే క్వాలిటీ కదా, ఇది ఇంట్లో పట్టుకున్నట్టు ఉంటుంది కదా.
మార్కెట్లో ఉన్నది మూత దింగనే ఏదో తీరు వచ్చింది, ఇది తీయదే మంచి స్మెల్ వచ్చింది.
స్మెల్.
ఇప్పుడు మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మీరు ఇప్పుడు ఇది కిరాణా షాపు కదా, అల్లం పేస్ట్ని అమ్ముకొని ఓ అర్ధ పావులు
వేస్టేజ్ పోకుండా.
అంటే అల్లం అడిగే వాళ్ళకంటే
మిగిల్చుకోవచ్చు.
ఇప్పుడు బ్యాచిలర్స్ ఉన్నారు, కిరాణా షాప్ కాడ సరుకులు మొత్తం కట్టిస్తున్నారు.
పేస్ట్ అడిగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
బ్యాచిలర్స్ అల్లం పేస్ట్ కావాలని అన్నారు. వాళ్ళకి ఇంకా క్వాలిటీ ఇస్తే మనకి పలానా షాప్ కాడ క్వాలిటీ దొరికిద్ది అని చెప్పి వస్తారు కదా.
ఆహా, అయితే ప్రతి ఒక్క కస్టమర్ని క్వాలిటీ కోసం చేస్తున్నారన్నమాట. ఎంత రిస్క్ తీసుకుంటున్నారు మీరు. అల్లాన్ని ఇట్ట ముక్కలు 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 కోసి, ఎల్లిపాయలు దంచి, ఎల్లిపాయలు, పసుపు, ఉప్పు అన్నీ వేసి మిక్సీ బట్టి వేస్తున్నారు. ఎంత ఇప్పుడు ఎట్లా ఉంటుంది ఇది? ప్యాకెట్ లెక్కన, గ్రాముల లెక్కన, 100 గ్రాముల లెక్కన, 50 గ్రాముల లెక్కన?
ప్యాకెట్ లెక్కనే అమ్ముతాం.
ప్యాకెట్ లెక్కన ఎంత?
పావు కిలో 50 రూపాయలు.
పావు కిలో 50 రూపాయలు. పావు కిలో అంటే బాగానే చాలా వస్తుంది కదా స్వామి.
పావు కిలో మరి అల్లం 30 రూపాయలు ఇస్తుంది. దానికి ఎల్లిపాయలు కొనాలి, మిరియాల పసుపు.
ఆహా, పావు కిలో అంటే చాలా వస్తుంది 50 రూపాయలకి.
50 రూపాయలు చాలా ఉంది మరి.
ఎన్ని రోజులు ఉంటుంది అది? ఇప్పుడు ఈ అల్లం ఒక ఇంట్లో పాడు కాకుండా ఉండాలంటే ఎన్ని రోజులు ఉంటుంది?
ఎందుకుండదు,
ఉంటుంది, వారం 10 రోజుల దాకా ఉంటుంది.
వారం రోజులు ఉంటుంది.
వారం 10 రోజులు ఉంటుందా?
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కదా.
ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే?
ఫ్రిడ్జ్లో ఉంటుంది 4-5 రోజులు.
ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా ఇప్పుడు బాక్స్ డబ్బా వస్తుంది. డబ్బా ఎన్ని రోజులు ఉంటుంది?
మూత గాలిపోకుండా.
అది ఒక రోజే ఉంటుంది. వాళ్ళు పిచ్చి పిచ్చికి పట్టిస్తారు.
గాలి పోకుండా.
ఆహా.
ఆయన స్మెల్ ఉండదు, అల్లం స్మెల్లే ఉండదు అది.
ఆ.
ఇప్పుడు
మనం
మీరు అరే బామ్మర్ది, ఇప్పుడు నువ్వు ఇది ఒకటే చేస్తున్నావా?
మనమంటే స్మెల్ ఉండదు, ఎందుకంటే ఇంట్లో ఎట్ట వేసుకుంటాం కాబట్టి.
ఇంకా ఇంకా చాలా చాలా రకాలు చేస్తున్నావా?
రాగి పిండి, జొన్న పిండి అవన్నీ కూడా పట్టించి అమ్ముతాం.
ఆ, ఆ,
శనగపిండి కూడా మనం ప్యాకెట్లు వాడం.
ఆ,
డైరెక్ట్ పిండి శనగ తీసుకొచ్చి పప్పు తీసుకొచ్చి పట్టించి డైరెక్ట్ అమ్ముతాం.
ఆ. ఏది? రాగి పిండి, రాగి పిండి, శనగపిండి,
శనగపిండి, బజ్జీల పిండి, రాగిపిండి, శనగపిండి, బియ్యం పిండి ప్లస్ మొక్కజొన్న పిండి
ఇవన్నీ కూడా మీరు బయట కొనుక్కొచ్చి
బయట కొనుక్కొచ్చి పట్టించి లూజ్ అమ్ముతాం.
ఇందులో వాటర్
లూజ్ అమ్ముతారు. ఊరి అమ్మ జీవితం.
ఇందులో వాటర్
ఫ్రెండ్స్, వీళ్ళ షాప్ వచ్చేసి తెలిసి చెప్పింది కదా, కోదాట్లో ఎల్ఐసి బిల్డింగ్ ఎదురుగా. ఎల్ఐసి బిల్డింగ్ ఒక్కటే ఉందా, రెండు మూడు సార్లు ఉందా?
ఒకటే ఉంది.
ఒకటే ఉందా? దాని ఎదురుగా ఇవతల పక్క ఉంటుంది అన్నమాట. ఎల్ఐసి బిల్డింగ్ ఎదురుగా ఇవతల పక్క ఉంటుంది
లక్ష్మీ నరసింహ కిరాణం.
లక్ష్మీ నరసింహ కిరాణం. ఇది నాకైతే భలే కనిపించింది. స్మెల్ మాత్రం అదిరిపోతుంది ఫ్రెండ్స్. వాడు మిక్సీ పడుతుంటే పట్టు కదా పట్టు
పట్టినా
అదిరిపోతుంది అసలు. అందుకే వీడియో తీయాలనిపించింది ఫ్రెండ్స్. వీళ్ళు గంట నుంచి చేస్తున్నారు, గంట 2 గంటలు అవుతుంది. నేనేదో ఇప్పటిదాకా రీల్స్ చేసుకున్నాను, వీడియోలు తీసుకున్నాను. అసలు ఏం చేస్తున్నారా అంటే వీడు చెప్పినమాట. అరే మీది ఏదో బాగుందిరా వ్యాపారం, ఈ వ్యాపారం 10 మందికి తెలిస్తే బాగుంటుందిరా, క్వాలిటీ కష్టపడుతున్నారు కదా అని చెప్పి వీడియో తీస్తున్నాను. మీకు నచ్చితే ఒకసారి వచ్చి ప్రయత్నం చేయండి. మా బామర్ది గాడే. అరే నా పేరు చెప్తే ఏమైనా డిస్కౌంట్ ఇస్తావా? ఏయ్ అభిజయ్, ఇప్పుడు కోదాట్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న కస్టమర్.
షాప్ కాడికి వచ్చి నీ ఫ్యాన్స్ చాలా మంది వస్తున్నారు.
అవునా?
వాళ్ళకి హోల్సేల్ రేట్లోనే ఇస్తున్నాం.
అవునా ఫ్రెండ్స్, కోదాడ చుట్టుపక్కలలో ఉన్న గ్రామ ప్రజలారా ఒకటే విన్నపం, ఎల్ఐసి బిల్డింగ్ ఎదుర్కొన్న లక్ష్మీ నరసింహ షాప్ కాడికి వచ్చి Gunti Nagaraju పేరు చెప్పండి.
మూతీరా.
హోల్సేల్ ధరలో, అరే మాట తప్పొద్దు,
అట్లే లేదు.
హోల్సేల్ ధరలో ప్రతి ఒక్క వస్తువు కూడా ఇవ్వగలరు. నా పేరు చెప్పండి, ఓకేనా? అవసరమైతే నాకు ఫోన్ చేయండి, ఇవ్వకపోతే వచ్చి రెండు దిగుతా, ఓకేనా? మా బామర్ది గారు కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.